కాళేశ్వరం కమిషన్ ముందు విచారణను మాజీ మంత్రి హరీష్ రావు వాయిదా వేసుకున్నారు. కేసీఆర్ వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి వెళ్లనున్నారు. ఈ క్రమంలో విచారణను వాయిదా వేసుకున్నారు హరీష్ రావు. ఉదయం పదకొండు గంటలకు హరీష్ రావు పీసీ ఘోష్ను కలవాల్సి ఉంది. మరోవైపు మాజీ సీఎం కేసీఆర్ ఆరోగ్యం నిలకడగా ఉంది. సోమాజిగూడ యశోద ఆసుపత్రిలో ఇవాళ మరోసారి కేసీఆర్ కు వైద్య పరీక్షలు నిర్వహించినారు. దీంతో తన విచారణను వాయిదా వేసుకున్నారు హరీష్ రావు. కాళేశ్వరం కమిషన్ ముందు విచారణను మాజీ మంత్రి హరీష్ రావు వాయిదా వేసుకున్నారు. కేసీఆర్ వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి వెళ్లనున్నారు హరీష్ రావు. ఇక ఈ క్రమంలో విచారణను వాయిదా వేసుకున్నారు హరీష్ రావు. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి,
కమిషన్ ముందు ఈ రోజు మరింత అదనపు సమాచారాన్ని ఇవ్వడం కోసం ఈ రోజు హరీష్ రావు వెళ్లాలనుకుంటున్నారు. గత జూన్ తొమ్మిదో తేదీనే ఆయన ఆ విచారణ సందర్భంగా వెళ్ళి వచ్చినప్పుడు కూడా ఈసారి ఆ కమిషన్ కు మరికొన్ని విషయాలు తెలియజేయడం కోసం వెళ్లాలనుకున్నారు. ఇది ఆయన మరోసారి విచారణ కాదు, ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. నిన్న రాష్ట్ర ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు మీద అనేక రకాల అబద్ధాలు చెప్పింది. ఒకవైపు ప్రజల్ని తప్పుదారి పట్టిస్తుంది, గత ప్రభుత్వం చేసినటువంటి ప్రయత్నాన్నంతా కూడా వృధా చేసే ప్రయత్నం చేస్తున్నారని కూడా బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజు కమిషన్ కి కమిషన్ గడువు కూడా ముగిసిపోతున్న తరుణంలో పూర్తి వివరాలు మరిన్ని అదనపు సమాచారం ఇవ్వడం కోసం హరీష్ రావు ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజు పదకొండు గంటలకు కమిషన్ ముందుకు వెళ్లి మరింత సమాచారం ఇవ్వాలని చెప్పేసి హరీష్ రావు భావించారు. అందుకోసం కమిషన్ చైర్మన్ జస్టిస్ పినాకిని ఘోష్ ని సమా ఆయనకు సమయం కోరడంతో కూడా ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు ఆయనకు సమయం ఇచ్చారు. అయితే ఒకవైపు అనూహ్యంగా, ఒకవైపు అనుకోకుండా ఈరోజు ఆ కేసీఆర్ కు మరోసారి ఇప్పటికే ఆయనకు అనారోగ్య సమస్యల నుంచి కోలుకొని కుదుటపడ్డ తర్వాత ఒకవైపు ఆయనకు ఈ రోజు మరోసారి ఆ సోమాజిగూడ యశోద ఆసుపత్రిలో మరింత ఆరోగ్యపరమైన టెస్టుల కోసం ఈ రోజు ఆయన తీసుకెళ్తున్న నేపథ్యంలో ఆయన ఈ రోజు కమిషన్ ముందుకు రావట్లేదని చెప్పేసి ఒక సమాచారాన్ని అయితే బయటకు ఇచ్చారు. దీంతో పదకొండు గంటలకు హరీష్ రావు వస్తారని చెప్పేసి అనుకున్న అంతా అనుకున్నప్పటికీ కూడా కేసీఆర్ వెంట సోమాజిగూడ యశోద ఆసుపత్రికి ఆయన వెళ్తున్న కారణంగా రాలేకపోతున్నట్టుగా కూడా సమాచారం ఇచ్చారు. మొత్తానికైతే ఒకవైపు కమిషన్ గడువు ముగిసిపోతుంది. ఇప్పటికే పలువురు ఇంజనీర్లను ఒకవైపు వివిధ కాంట్రాక్ట్ సంస్థ సంబంధించిన ప్రతినిధులను, సివిల్ సర్వెంట్స్ ని, పొలిటీషియన్స్ ని ఇప్పటికే కమిషన్ ప్రశ్నించింది. ఈ కమిషన్ ముందు ఇప్పటికే జూన్ తొమ్మిదవ తేదీన హరీష్ రావు హాజరయ్యారు. జూన్ ఆరో తేదీన మాజీ ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్ హాజరయ్యారు. పన్నెండవ తేదీన ఒకవైపు కేసీఆర్ కూడా హాజరయ్యి వివరాలు అందజేశారు. మొత్తానికైతే ఇప్పుడు కమిషన్ గడువు పూర్తి అయిపోయి త్వరలోనే రిపోర్టు బయటికి వస్తుంది అనుకున్న తరుణంలో జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో కమిషన్ కు పూర్తి స్థాయి జరిగినటువంటి పరిణామాలను మరిన్ని వివరాలు అందజేయాలని చెప్పేసి ఆ వైపు హరీష్ రావు భావించారు. అందులో భాగంగానే ఈ రోజు కమిషన్ ముందుకు మరొకసారి వెళ్లి వివరాలు అందజేయాలని చెప్పేసి భావించారు. ఆయన విచారణ ముగిసింది. మరోసారి తాను ఆ వ్యక్తిగతంగానే మరింత సమాచారం అందజేయడం కోసమే నేను కమిషన్ ముందుకు వెళ్తున్నానని చెప్పేసి కూడా హరీష్ రావు భావించి ఈ సమాచారం ఇచ్చారు. ఆయన కోరడంతోనే కమిషన్ సమాచార సమయం ఇచ్చింది. ఈ రోజు పోవాలనుకున్నప్పుడు కూడా అనుకోని పరిస్థితుల్లో అది వాయిదా వేసుకున్నారు Varalakshmi.
Right Swamy, thank you.